మంగళ హారతి హనుమ పూల హారతి పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. మంగళ హారతి హనుమ పూల హారతి పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. నిత్యము నీ భక్తి సాగరంలో మేము ఉంటాము, సంకీర్తనలతో మేము సంబరాలు చేస్తాము. నిత్యం నీ భక్తి సాగరంలో మేము ఉంటాము, సంకీర్తనలతో మేము సంబరాలు చేస్తాము. కర్పూర హారతి పట్టి నిన్ను కొలుచుకుంటాము, కరుణించి కాపాడయ్య ఓ వీర హనుమయ్య. కర్పూర హారతి పట్టి నిన్ను కొలుచుకుంటాము, కరుణించి కాపాడయ్య ఓ వీర హనుమయ్య. మంగళహారతి హనుమ పూల హారతి పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పాలకాయలు కొట్టి నీకు మొక్కులు మొక్కి పరమాన్నాలతో నీకు పండుగలు చేస్తాము. పాలకాయలు కొట్టి నీకు మొక్కులు మొక్కి పరమాన్నాలతో నీకు పండుగలు చేస్తాము. లోకాన నీ భక్తి చాటి నీ దాసులమైతం, తనవి నీరని పాద సేవ మేము చేస్తాము. లోకాన నీ భక్తి చాటి నీ దాసులమైతం, తనివి తీరని పాద సేవ మేము చేస్తాము. మంగళహారతి హనుమ పూల హారతి పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. మా పండగ పూజలు నీవందుకో స్వామి, మా పాప కర్మలను పోగొట్టు మా స్వామి. మా పండగ పూజలు నీవందుకోవో స్వామి, మా పాప కర్మలను పోగొట్టు మా స్వామి. వానరనే అంజన్న నువ్వు కాపాడవయ్యా, కరుణ చూపవయ్యా అంజన్న నీవు. వానరనే అంజన్న నువ్వు కాపాడవయ్యా, కరుణ చూపవయ్యా అంజన్న నీవు. మంగళహారతి హనుమ పూల హారతి పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. మంగళహారతి హనుమ పూల హారతి పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి.